దేశంలో ఉన్న మహానాయకులందరికీ ఆదర్శంగా నిలిచిన గొప్ప మహావ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే అని కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి తెలిపారు.
ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి మాట్లాడుతూ మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై తొమ్మిదవ జయంతి వేడుకలు జిల్లాలో ఘనంగా జరుపుకుంటున్నామన్నారు. సుమారుగా రెండు వందల సంవత్సరాల తర్వాత కూడా ఒక వ్యక్తిని గుర్తు చేసుకుంటూ జయంతి వేడుకలు జరుపుకుంటున్నాము అంటే ఆయన ఎంతో గొప్ప వ్యక్తో మనం తెలుసుకోవచ్చన్నారు. జ్యోతిరావు పూలే స్ఫూర్తిని తీసుకుని యువత ముందుకు నడవాలని ఆయన సూచించారు. వెనుకబడిన వర్గాల విద్య కోసం, మానవ హక్కుల కోసం మహాత్మా జ్యోతిరావు పూలే ఎంతో పోరాడారని ఆయన శ్లాఘించారు. అత్యంత వెనుకబడిన కులాల వారిని అభివృద్ధి పరిచేందుకు పూలే ఎంతగానో కృషి చేశారని వారు పేర్కొన్నారు. పార్లమెంటు సభ్యులు సనా సతీష్ మాట్లాడుతూ భారతదేశంలో ఉన్న మహా నాయకులందరికీ ఆదర్శంగా నిలిచిన గొప్ప వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే అని వారు తెలిపారు. మహాత్మా జ్యోతిరావు పూలే అడుగుజాడల్లో రాష్ట్ర ప్రభుత్వం నడుస్తూ ఈ రోజు ఐదు వందల పదమూడు మంది లబ్ధిదారులకు వివిధ స్వయం ఉపాధి పథకాల క్రింద రుణాలు అందించడం జరిగిందని వారు తెలిపారు. Kakinada smart city M L A Vanamadi Venkateswara మాట్లాడుతూ మహిళలకు విద్య ఎంతో అవసరమని అందరూ మాట్లాడుకుంటున్న సమయంలో తన భార్యకు ముందుగా విద్యను అందించి ఆమె ద్వారా మహిళల రిపీట్ ఆమె ద్వారా మహిళల విద్యా వ్యాప్తికి ఎన్నో సంస్థలు ఆయన స్థాపించారన్నారు. రెండు వందల సంవత్సరాల క్రితమే బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి సామాజిక న్యాయం అనే కొత్త ఆలోచన విధానాన్ని తీసుకువచ్చారని వారు తెలిపారు. ఏ జాతి వల్ల భేదాలు రాకూడదని ఆయన సంకల్పించారన్నారు. ఈనాటికి ఆయన స్ఫూర్తిని తీసుకుని ముందుకు నడవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని ఆయన తెలిపారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి అందరూ కృషి చేయాలని, బడుగు బలహీన వర్గాల కొరకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే ఎంతగానో కృషి చేశారని వారిని స్ఫూర్తిగా తీసుకుని ముందుకు నడవాలన్నారు. సమాజంలో అసమానతలు తొలగడానికి పూలే ఎంతో శ్రమించారని, ఆ దిశగా ప్రభుత్వం అసమానతలు తొలగించేందుకు సమాజంలో అందరూ సమానంగా జీవించే విధముగా కృషి చేస్తుందని వారు తెలిపారు. ఈ సందర్భంగా B C corporation, Kapu corporation, E B C corporation ద్వారా ఐదు వందల పదమూడు మంది లబ్ధిదారులకు వివిధ వ్యాపారాలు చేసుకునేందుకు పదకొండు కోట్ల ఎనభై ఆరు లక్షల నలభై నాలుగు వేల రూపాయల రుణాలను చెక్కు రూపంలో అందజేశారు.
కానీ వర్ధంతి కార్యక్రమం కానీ ఎంతో ఘనంగా జరుపుకుంటూ ఉంటాం. వారి గురించి భావితరాలకి తెలియాలన్న ఆలోచనతో ఒక స్ఫూర్తి అయిన వ్యక్తి ఆయన. భావితరాలకు కాదు, ఈవేళ చెప్పాలంటే జ్యోతిరావు పూలే గారు ఆశయాలు కానీ ఆలోచన విధానాలు కానీ అంబేద్కర్ గారు కూడా ఆశయించి ఆయన ఆలోచన అడుగుల్లో నడిచారు. జ్యోతిరావు పూలే గారి ఆశయాలు కానీ ఆలోచన విధానాలు కానీ అంబేద్కర్ గారు కూడా స్ఫూర్తిగా తీసుకున్నారు. అలాంటి గొప్ప వ్యక్తి ఆయన. ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల్ని అసమానతలు తొలగాలన్న ఆలోచనతో ఎంతో పోరాటం చేసిన వ్యక్తి. ఆ స్ఫూర్తిని ఈ దేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి. ఆయన స్ఫూర్తిని ఈ రాష్ట్రంలో అనేక ప్రభుత్వాలు వచ్చినాయి, ఎవరు కూడా ముందుకు తీసుకెళ్లేదండి. జ్యోతిరావు గారు పూలే గారి స్ఫూర్తిని కానీ, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్ఫూర్తిని కానీ, ఆలోచన విధానం కానీ నెరవేర్చింది ఏదైనా పార్టీ ఉందంటే అది తెలుగుదేశం పార్టీ.
సరిగా పట్టుకో. ఏ టెన్ టీవీ కనిపించట్లేదు, టెన్ టీవీ పక్కన
నారా చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత నెరవేరేయండి అన్నీ కూడా. ఎందుకంటే ఈ మాట చెప్తున్నాను, ఈరోజు ఎస్సీలు ఉంటే ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఆర్థికంగా బలపరచడం జరిగింది లోన్లు ఇచ్చి. బీసీలు ఉంటే బీసీ కార్పొరేషన్ ద్వారా ఆర్థికంగా బలపరచడం జరిగింది లోన్లు ఇచ్చి. ఈరోజు చూస్తున్నారు మీరు, ఇప్పుడే చెక్ కూడా అందజేస్తాం. అందులో బీసీలతో పాటు అగ్రవర్ణాల్లో పేదవాళ్ళు కూడా గుర్తించిందండి తెలుగుదేశం పార్టీ.
హెడ్ వస్తుందిరా సీను పెడతాను.
అగ్రవర్ణాల్లో పేదవాళ్ళు, కాపుల్లో, అలాగే అన్ని వర్గాల్లో, బ్రాహ్మణ్స్లో, చౌదరీస్లో, రెడ్డీస్లో, అన్ని వర్గాల్లో పేదవాళ్ళని కూడా గుర్తించి కూడా ఈరోజు సాయం చేస్తుంది. ఈరోజు ఈ దేశంలో అసమానతలు తొలగాలనే ఆలోచనతో చాలామంది మాటలు చెప్పారు కానీ తొలగించలేకపోయారు. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతే అసమానతలన్నీ తొలగాలి, అందరూ సమానంగా బతకాలని ఒక ఆలోచన విధానం ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి ఎవరు ఉన్నట్టు నారా చంద్రబాబు నాయుడు గారిని చాలా స్పష్టంగా చెప్తున్నారు ఈ రోజున. అదేవిధంగా బీసీలకి రక్షణ చట్టం కావాలని కోరారండి ఎన్నో సంవత్సరాలుగా. ఎవరండి నెరవేర్చారు? ఎవరు నెరవేర్చలేకపోయారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ చాలా స్పష్టంగా ఉంది, బీసీల చట్టానికి చట్టానికి రక్షణ కల్పించాలని మొట్టమొదటిగా ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టింది తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో బీసీలు ఏదైతే అట్టడుగునున్నటువంటి ఆర్థికంగా బలపడాలని కోరుకున్నారో ఆ కోరికలన్నీ నెరవేరుస్తారు. జ్యోతిరావు పూలే ఆశయాలకు అనుగుణంగా ముందుకెళ్తుంది తెలుగుదేశం పార్టీ అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
సెల్ ఫోన్ డౌన్ చేయండి అబ్బా.
సందర్భంగా కాకినాడ జీజీహెచ్ సెక్రటరీగా మన ఆనరబుల్ ఎంపీ గారు, ఆనరబుల్ ఎమ్మెల్యే కాకినాడ ఎమ్మెల్సీ గారు, ఆల్ కమ్యూనిటీ లీడర్స్ సమక్షంలో దాన్ని మనం సన్మానించుకోవడం జరిగింది.
తమ్ముడు అనుకుంటా ఒకసారి.
సార్ చెప్పినట్టు ఈ నెల అత్యంత ప్రాముఖ్యమైన ముగ్గురు వెనుకబడిన తరగతుల వాళ్ళ కోసం పోరాడిన ముగ్గురు నాయకులు ఈ నెల అంటే దాంట్లో రెండోది మహాత్మా బాపులే గారు.
గుర్తు చేసుకుంటాం. సో ఈ జయంతి సందర్భంగా ఆయన నింపిన స్ఫూర్తి, వెనుకడిగిన వెనుకబడిన వర్గాలకు సంబంధించి ఎడ్యుకేషన్ గురించి, వాళ్ళ మానవ హక్కుల గురించి చేసిన పోరాటాన్ని స్ఫూర్తిగా అందరూ గుర్తించి, అండ్ నెక్స్ట్ వచ్చే వన్ ఇయర్ కూడా ఎలాంటి గొడవలు, ఇంటర్నల్గా ఎలాంటి భేదాలు లేకుండా అందరు కలిసి కలిసికట్టుగా ఉండాలని చెప్పి కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
జయంతి సందర్భంగా నేను ఈ కార్యక్రమం జరిగింది. ఆయన బడుగు బలహీన వర్గాల వారి కోసం చేసిన కృషి దాన్ని గుర్తింపుగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు తీసుకెళ్ళాలని ఈవేళ ఐదు వందల పదమూడు మంది లబ్ధిదారులకి డబ్బులు పంచిపెట్టడం జరిగింది. ఇదే కార్యక్రమాన్ని జ్యోతిరావు గారు ఆదర్శంతో ముందుకు రాష్ట్ర ప్రభుత్వం ముందుకు తీసుకెళ్లాలని తెలియజేస్తుంది. తెలుగుదేశం పార్టీ బీసీలు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీతోనే ఉంటారు. పర్టికులర్గా ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాలో బీసీలు ఎప్పుడు తెలుగుదేశం పార్టీ బీసీ పార్టీ అందరూ కూడా కలిసే ఉంటాం కాబట్టి మనం తెలుగుదేశం పార్టీ బీసీ పార్టీగా పిలుస్తాం.
భారతదేశంలో అక్షర జ్ఞానం అందరికీ కావాలని ఆకాంక్షించిన తొలి సామాజిక విప్లవకారుడు జ్యోతిరావు పూలే అని జనసేన పార్టీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శి అట్ల సత్యనారాయణ, సంయుక్త కార్యదర్శి బడే వెంకటకృష్ణ పేర్కొన్నారు.
భారతదేశంలో అక్షర జ్ఞానం అందరికీ కావాలని ఆకాంక్షించిన తొలి సామాజిక విప్లవకారుడు జ్యోతిరావు పూలే అని జనసేన పార్టీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శి అట్ల సత్యనారాయణ, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా సంయుక్త కార్యదర్శి బడి వెంకటకృష్ణ తెలిపారు. శుక్రవారం కాకినాడలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో జ్యోతిరావు పూలే నూట తొంభై తొమ్మిదవ జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భార్య సావిత్రిబాయికి చదువు చెప్పించి ఆమెను తొలి మహిళా ఉపాధ్యాయురాలిగా చేసిన ఘనత జ్యోతిరావు పూలేకి దక్కిందన్నారు. ఆయన ఆశయాలను ప్రతి ఒక్కరూ ముందుకు తీసుకువెళ్లాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు సుంకర్ సురేష్, శ్రీమన్నారాయణ, అడబాల రాజేంద్ర, వాసిరెడ్డి సత్యకుమార్, పాలిక శివ, లోవరాజు వర్మ, సోని ఫ్లోరెన్సీ, సోని ఫ్లోరని తదితరులు పాల్గొన్నారు.
జ్యోతిరావు ఫులే జోహార్, జ్యోతిరావు ఫులే జోహార్, జ్యోతిరావు ఫులే జోహార్, జ్యోతిరావు ఫులే జోహార్, జ్యోతిరావు ఫులే గారికి జోహార్, జోహార్ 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 జోహార్
మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై తొమ్మిది జయంతి సందర్భంగా ఈరోజు ముప్పై ఆరో వార్డులో జీఎస్ దగ్గర మన ఆయన మహనీయుడికి మనం నివాళులర్పించడం జరిగింది. మరి మా జనసేన పార్టీ సిటీ ప్రెసిడెంట్ అలాగే state civil supply corporation chairman Thota Sudheer గారి ఆదేశాల మేరకు ఈ రోజు ఇక్కడ మేము ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమం ఇచ్చేసిన మా జిల్లా నాయకులు ఆంధ్ర స్టాంగ్ గారు, అలాగే ఇక్కడికి విచ్చేసిన వీర మహిళలు, సిటీ నాయకులు అందరూ కూడా నా నమస్కారములు. మరి ఆ మహాత్ముడు జ్యోతిరావు పూలే గారు పంతొమ్మిది ఇరవై ఏడులో సత్తార్ జిల్లాలో జన్మించారు. ఆయన చిన్నప్పటి నుంచే ఒక క్రిస్టియన్ క్రిస్టియన్ మిషనరీ సంస్థలో ఆయన విద్య అభ్యసించడం జరిగింది. మరి సమాజంలో విద్య ద్వారాగా మరి సా సామాజిక సంస్కరణ ద్వారా సమాజంలో మార్పు తీసుకురావాలని ఆయన విశేషంగా ప్రయత్నించారు. ఆయన గొప్ప సామాజిక సంస్కర్త, సామాజిక కార్యకర్త, అలాగే గొప్ప ఆలోచన పరుడు. మరియు ఆయన దేవుడు ఒకడే నమ్మిన మహనీయ, దేవుడు ఒకడే నమ్మారు. ఆయన విగ్రహారాధన మరియు కర్మకాండలో వ్యతిరేకించిన వ్యతిరేకించేవారు. మరి ఆయన ఎన్నో ఉద్యమాలకి నాంది పలికి బీసీల అభ్యున్నతికి ఎంతో కృషి చేశారు. జై హింద్, జై.
నమస్కారం అండి. ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై తొమ్మిదో జయంతి సందర్భంగా మా రాష్ట్ర మా రాష్ట్ర సివిల్ సప్లైస్ చైర్మన్ మరియు కాకినాడ సిటీ ప్రెసిడెంట్ ఆయన తోట సుధీర్ సుధీర్ గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందండి. ఈ కార్యక్రమం యొక్క విశిష్టత ఏంటంటే జ్యోతిబా మహాపూలే గొప్ప సంఘ సంస్కర్త అండి. ఆయన బీసీల యొక్క అభ్యుది అభ్యుద్ధికి చాలా కృషి చేశారు. ఆయన మహిళల యొక్క హక్కుల కోసం కూడా చాలా కృషి చేశారు. ఎప్పుడో బ్రిటిష్ వారి టైం నుంచి మహిళలను సమాజంలో ఉన్న అరాచకాలని ఆయన నిర్మూలనకి కృషి చేయడం జరిగింది. అదేవిధంగా మా రా మా జనసేన పార్టీ కూడా బీసీల యొక్క అభ్యున్నతికి కృషి చేస్తుంది. ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరియు ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కూడా బీసీల యొక్క అభ్యున్నతి కోసం నిరంతరం కృషి చేస్తారు. గత ప్రభుత్వం బీసీలకి ఒక్క లోన్ కూడా శాంక్షన్ చేయలేదు. ప్రభుత్వం వచ్చిన తొమ్మిది నెలలకే బీసీల యొక్క అభ్యున్నతి కోసం బీసీ లోన్లను మంజూరు చేయడం జరిగింది. అలాగే అదేవిధంగా బీసీల తదుపరి కార్యక్రమం బీసీలు ఎస్సీలను కూడా అదే ఎస్సీ లోన్లు కూడా మంజూరు చేయడం జరుగుతుంది. దీని అదేవిధంగా ఈ బి జ్యోతిబా పూలే ఆశయాల నిమిత్తం జనసేన పార్టీ నిరంతరం కృషి చేస్తుంది. కులం కుల లేని సమాజం నిర్మించడం కోసమే జ్యోతిబా పూలే కృషి చేశారు. జై జనసేన.